ఏమండోయ్, కరివేపాకు పొడి ఎప్పుడైనా తిన్నారా? అయినా మీకు పొళ్ళు చేసుకునే ఖాళీ ఎక్కడ ఉంటదిలేండి. సండే అయితే చికెన్ వండేయాలి, అవసరమైతే ఆర్డర్ ఎట్టేయాలి. నేను చెప్పింది నిజమేనంటారా? ఎప్పుడు కూరలు సార్లే కాకుండా అప్పుడప్పుడు పచ్చళ్ళు పొళ్ళు కూడా తింటుండండి. అలాంటిది ఇలాంటి ఆరోగ్యకరమైన కరివేపాకు పొడిని వారానికి ఒక్కసారి తిన్నా తప్పు లేదులేండి. ఈ కరివేపాకు పొడితో వ్యవహారం ఎలా ఉంటదంటే, ఒక పక్క నేను హెల్త్నిచ్చేస్తాను, ఇంకో పక్క నేను టేస్ట్ నిచ్చేస్తానని దీంతో ఇదే పోటీ పడిపోతుంటదండి. ఫ్లేవర్ కోసం చట్నీల్లోను, పచ్చళ్ళలోను, కూరల్లోను, సారుల్లోను పాల్గొనే ఈ కరివేపాకుతో ప్రత్యేకించి పొడిని తయారు చేశారంటే మనోళ్ళు మామూలు వాళ్ళు కాదండి. పల్లెటూరి అమ్మతానం, కరివేపాకు కమ్మదనం, మనం పేరెట్లేమండి. ఈ పొడితో గనక తింటే ఒక ముద్ద నాలుగు ముద్దలు అవ్వాల్సిందే, ఏలుకున్న నాలుగు మెతుకులు నాకేయాల్సిందే. మీరందరూ అదృష్టవంతుడు అన్నా అని అంటుంటే అర్థం కాలేదు, కానీ తింటుంటే అర్థమైందండి. లేకపోతే ఈ కాలంలో ఆ కాలం వంటలు, ఆ కాలం రుచులు ఎంతమంది కుదిరిద్ది చెప్పండి. ఏదో మీకు వీడియోలు ఎట్టాలని పేరెట్టుకుని కడుపు నిండా కమ్మని విందు లాగించేస్తున్నానండి. ఇంతకీ ఈ కరివేపాకుతో చిన్నప్పటి నుంచి మనం ఈయన యూజ్ ఏంటంటే కళ్ళకి మంచిది అంటారండి. ఇదేనా? దీంతో పాటు ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నాయా? తెలిస్తే గనక తప్పకుండా కామెంట్ చేసేయండి. మనకంటే రోలు ఉంది కాబట్టి దంచుకోవచ్చు, నూరుకోవచ్చు. ఇప్పటోళ్ళకి బలం మహా బేషుగ్గా ఉంటది కాబట్టి మీరు మిక్సీలో వేసి తిప్పేయండి, పర్లేదు. ఇంకా మన కరివేపాకు పొడి వేసేయానికి వస్తే ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటది. ఎంతకీ మన వీడియోలు నచ్చింది కదా, కూతంత చెప్పండి, నాకు కూడా తెలియాలి కదా. మనలో మన మాట, పొడి మాత్రం అరిపించిందండి.